Samantha Raj నిడిమోరుల పెళ్లి తర్వాత నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాను అంటూ రాజ్ మాజీ భార్య మొదటిసారి ఎమోషనల్ నోట్ పోస్ట్ చేసింది. ఈ డిసెంబర్ ఒకటిన రాజ్ నిడిమోరు సమంత పెళ్లి చేసుకున్న విషయం మనకు తెలిసిందే. కరెక్ట్ గా నాలుగు రోజుల తర్వాత అంటే డిసెంబర్ ఫోర్త్ న మాజీ భార్య శ్యామలి తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ లో ఒక పెద్ద ఎమోషనల్ నోట్ ని షేర్ చేసింది. పెళ్లి తర్వాత తాను ఎన్నో ఆలోచనలతో సతమతమయ్యానని, కొన్ని నిద్రలేని రాత్రులు కూడా గడపాల్సి వచ్చిందని నిజాయితీగా ఒప్పుకుంది. ఆ సమయంలో తనకు ధైర్యం చెప్పి మెసేజ్లను చేసిన వారందరికీ thanks చెప్తూ ఆ మంచిని తీసుకోకపోతే తప్పు నాదే అవుతుందని కూడా చెప్పుకొచ్చింది. ఆ దేవుడే నా బలం. సోషల్ మీడియాలో సింపతి కోసమో, పబ్లిసిటీ కోసమో లేదా డ్రామా క్రియేట్ చేయడం కోసమో ఈ పోస్ట్ ని పెట్టడం లేదని శ్యామల క్లారిటీ ఇచ్చింది. తనకు ఏ పిఆర్ టీము లేదని, తన సోషల్ మీడియా ఖాతాల్ని తానే స్వయంగా హ్యాండిల్ చేస్తానని కూడా చెప్పింది. ట్విన్ హార్ట్స్ మెడిటేషన్ అనే మెడిటేషన్ ప్రక్రియ ద్వారా తన ప్రశాంతత పొందుతున్నట్లు చెప్పుకొచ్చింది. మనం ఇతరులకు ప్రేమ, శాంతిని పంచితే అదే శక్తి మనకి తిరిగి వస్తుందని తన నమ్మకాన్ని బయటపెట్టింది. ప్రస్తుతం తనకు లభిస్తున్న సపోర్ట్ కూడా అలానే వచ్చిందని ఆమె చెప్పుకొచ్చింది. దయచేసి ఈ ప్రశ్నలతో ఇబ్బంది పెట్టకండి. ప్రస్తుతం తాను మరో సీరియస్ పర్సనల్ ప్రాబ్లంతో బాధపడుతున్నట్లు శ్యామలి చెప్పుకొచ్చింది. నవంబర్ మొదట్లో తన గురువు అయిన స్టేజ్ ఫోర్ క్యాన్సర్ తో ఉన్నట్లు చెప్పుకొచ్చింది. ప్రస్తుతం తన ధ్యాసంతా ఆయన ఆరోగ్యంపైనే ఉందని, అందుకే ఈ సమయంలో తన ప్రైవసీకి భంగం కలగకూడదని, అనవసరమైన ప్రశ్నలతో ఇబ్బంది పెట్టవద్దని నెటిజన్లు కోరింది. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ మ్యాటర్ పై ఎలాంటి గొడవలు తావు లేకుండా తన పోస్ట్ ని ముగించేసిందనే చెప్పాలి.